Hi viewers, ఏమండి పండుగలు, తర్వాత పుట్టినరోజులు ఇవన్నీ ఎవ్రీ వస్తూ ఉంటాయి. నేనేమంటానంటే మనం సంస్కృతి సాంప్రదాయాలు ఇవి ఏవైతే ఉన్నాయో, గుడులు, పూజలు, నైవేద్యాలు, జాతరలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, ఫస్ట్ మన ఆరోగ్యం బాగుండాలి, క్లైమేట్ సహకరించాలి, ఆ తర్వాత మనం. అంతేగాని నాకు ఆరోగ్యం బాగోపోయినా పర్లా నేను వస్తా నేను చేస్తా, ఫులిష్నెస్ అండి. అదృష్టం బాగుండి ఆ బస్సులో ఒక నర్సు ఉండబట్టి అండ్ బస్సు కండక్టర్ భారతి అని ఒక లేడీ ఉండబట్టి మార్నింగ్ గద్వాల నుంచి వనపర్తి వస్తున్న బస్సులో సంజయ్ ఆమెకి అకస్మాత్తుగా నొప్పులు స్టార్ట్ అయితే ఆ బస్సులోనే పురుడు పోసారు. 108కి సమాచారం ఇచ్చారు, కానీ అందరిని దించేసి ఆ బస్సులో నర్సు ఉండటం, కండక్టర్ వచ్చేసి లేడీ అవ్వటం అండ్ పురిటి నొప్పులు ఎక్కువ అవుతుండేసరికి అక్కడ కాన్పు చేశారు. 12 ఆడబిడ్డ పుట్టింది సంతోషం రాఖీ పండుగ రోజు. ఈలోపు 108 వెహికల్ వచ్చింది, ఎక్కిచ్చేసి నీరువైన ఆసుపత్రి పంపారు, క్షేమంగా ఉన్నారు. ఇన్ కేస్ బస్సు అనకూడదు కానీ ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఎక్కడో ఉంది, మెయిన్ టౌన్కి వెళ్తానికో ఆసుపత్రికి వెళ్తానికి టైం పట్టేలా ఉంది. బస్సులో చూస్తే నర్సు లేదు, కండక్టరా మగ ఆయన, డ్రైవరు మగ ఆయనే, బస్సులో పురుడు పోయడానికి సాయపడేళ్ళు ఎవరూ లేరు. అప్పుడు ఆ పరిస్థితులు ఏంటండి అసలు? ఎందుకంత ఫులిష్ ఉంటారో నాకు అర్థం కావట్లా. ఆమె రాఖీ కడతాని కోసం వాళ్ళ అన్నోళ్ళ ఇంటికి వెళ్తుందంట వనపర్తి. అరే నిండు చోళాలు అలా ఎలా వెళ్తారండి అసలు? దీన్ని అంత శుభవార్తలాగా శబాష్ అంటూ హడావుడి చేస్తే వార్తలు ఇచ్చున్నారు. బట్ ఇవ్వాల్సిన వార్త ఇది, బాధ్యత రాహిత్యం అండి ఇది. నేను మరలా చెప్తున్నా, బాధ్యత రాహిత్యం ఇది. అక్కడ దేవుడి దయ వల్ల ఏం జరగల, బట్ ఏ మాత్రం తేడా కొట్టినా రెండు ప్రాణాలు పోయేవండి. మంచి జరిగిందో వాళ్ళు క్షేమంగా ఉన్నారు, సంతోషం అండి, నేనేమంటలేను. కానీ ఇవ్వాల్సిన వార్త ఇది. ఇంకోసారి ఎవరో కూడా నిండు చూలాలుగా ఉన్నప్పుడు, దయచేసి నిండు గర్భంతో ఉన్నప్పుడు, పురిటి నొప్పులు వచ్చే సమయం అనుకున్నప్పుడు దయచేసి ప్రయాణాలు చేయకండి. అండ్ ఆ శుభకార్యం ఈ శుభకార్యం అంటే ఊరు దాటకండి. Sincere request.